కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని వరంగల్ జిల్లా సంగెం మండలం ఎంపీపీ కందగట్ల కళావతి కోరారు. సంగెం మండలం రామచంద్రాపురం గ్రామంలో వికసిత్ భారత్ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బొంపల్లి జయశ్రీ, ఎంటీసీ చిదిరాల రజిత, గ్రామ ముఖ్య నాయకులు, అధికారులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ప్రజలు పాల్గొన్నారు.
మన మండల ఎంపీపీ గారికి, అలాగే మన గ్రామ సర్పంచ్ గారికి, ఈ ఈ కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమానికి వచ్చిన అధికారులందరికీ, అలాగే మన కార్యదర్శి గారికి, ఏఓ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన అందరి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ అవన్నీ వీళ్ళందరూ వీళ్ళందరూ మనకు చెప్పడానికి వచ్చిన అవన్నీ విని మనం అందరం వాటి గురించి తెలుసుకొని వాటిని గుర్తుంచు మనం మనం వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలన్నీ గుర్తుంచుకొని వాటిని మనందరం సమన్వయంతో ఉండి వాటిని మనం ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగించుకుంటాం.
బ్యాంక్ మేనేజర్ గారికి, తర్వాత ఇతర అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా, ఇక్కడ ఉన్న వారందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఏమేమి మన తెలంగాణ స్టేట్కి ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమేమి పథకాలు అమలవుతున్నాయి, ఆ పథకాలను చెప్ అంటే కాకుండా కూడా ప్రజల యొక్క బాధ అట్లా ఉంటుంది కాబట్టి వచ్చిన ఆఫీసర్స్ తెలిసిన విషయాలే చెప్పండి అని కోరుకుంటున్నాము. మీకు ఎంతవరకు అయితే తెలుస్తుందో అంతవరకు వివరించండి, తెలియకపోతే కూడా వాళ్ళు బాధపడతారు. అందుకోసం ఏ ఏ పథకాలలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి రాలేదు ఏమేమి అనేది ప్రజల కోసమే కదా మనం ఇది చెప్పేది, అందుకోసమని వాళ్ళు బాధపడతారు. అడిగినంత మాత్రాన మీరు కూడా బాధపడవద్దు, ఏ విషయాన్ని కూడా అది స్పోర్టివ్గా తీసుకోగలరు. సమావేశం ఏదైనా గ్రామం ప్రజల మధ్యన పెట్టు పెట్టినప్పుడు ఏమనుకుంటారంటే మా కోసమే వచ్చిండ్రు, మా కోసమే ఏదో పథకాలు చెప్తారు. ఏ గవర్నమెంట్ ఇచ్చినా కానీ సంక్షేమమే కదా, ప్రజల సంక్షేమమే కదా కోరుకునేది మనం. ఏ గవర్నమెంట్ అయినా మోదీ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తున్నది కాబట్టి ప్రజలకు ఏ విషయమైనా కూడా క్లారిటీ ఇవ్వడం మన ధర్మం. కాబట్టి ఈ సమావేశాన్ని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమము రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పుట్టినప్పటి నుండే పిల్లలు లోపపోషణకు గురి కాకుండా ఉండడం కోసము పుట్టినప్పటి పుట్టినప్పటి నుండి ఐదు సంవత్సరాల పిల్లలందరినీ ప్రతి నెల బరువులు తూచి ఎత్తులు కొలిచి వారి యొక్క పోషణ స్థితి గుర్తించడము. ఒకవేళ లోపపోషణకు తీవ్ర లోపపోషణకు గురి అయినట్లయితే మా అంగన్వాడీ సెంటర్లలో స్పెషల్గా ఫుడ్ బాలామృతం ప్లస్ అనే ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు కూడా అది ఇచ్చినప్పటికి కూడా కవర్ కాకపోతే మెడికల్ చెకప్స్ కూడా చేయించి ఎన్ఆర్సీకి కూడా పంపించడం జరుగుతుంది. ఇదే సార్ నమస్తే. ఈ అవకాశాలందరికీ నా.
తేజస్వి మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పిఎం ప్రణామ్ స్కీమ్ గురించి చెప్పడానికి వచ్చాను. ఇది మాతృభూమి యొక్క పునరుద్ధరణ, అవగాహన, పోషణ మరియు మెరుగుదల కొరకు పిఎం ఈ కార్యక్రమం చేపట్టారు. ఆ, మన స్- మాతృభూమిని సొంత తల్లిలాగా చూసుకోవాలి. ఆరోగ్య ఆరోగ్యంగా చూసుకోవడం మన అందరి బాధ్యత. ఇది గ్రామం నుంచి కృషి చేస్తేనే సాధ్యం అవుతుంది. పిఎం ప్రణామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయంలో ఉన్న ముఖ్యమైన సమస్యలను మనం పరిష్కరించుకోవడం. ఈ మధ్యకాలంలో రసాయన ఎరువులు, పురుగుల మందులు బాగా వాడడం వల్ల మన భూమిలో ఉన్న పోషక విలువలు తగ్గిపోవడం, దానివల్ల మనకి అనేక వ్యాధులు వై- ఆ, దానివల్ల ఏమవుతుందంటే పంట పంట మన చేతికి అను ఆ, ఆరోగ్యంగా రాకపోవడం, దిగుబడి ఎక్కువ వస్తుంది అనుకుంటారు కానీ దానివల్ల ఏమవుతుందంటే మనకి అనేక వ్యాధులు వస్తాయి. చిన్న ఏజ్లలో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఆ, షుగర్, బీపీ, క్యాన్సర్ వంటి రోగాలు వస్తున్నాయి. ఇవన్నీ అరికట్టాలంటే మనం అందరం సేంద్రియ ఎరువులు వాడాలి. సేంద్రియ ఎరువులు వాడితే దీనికి మనకి మనకి ఆరోగ్యమైన పంట వస్తుంది. ఆ, అందరూ దిగుబడి వస్తలేదు అని అనుకుంటారు కానీ ఆ, మనం మన ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదు. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆ, ఈ మధ్య కాలంలో యూరియా బదులు నానో యూరియా అనేసి ఇది ప్రభుత్వ ఎరువుగా గుర్తించారు. మనకి ప్రతి మండలంకి ఏవో ఏవో ఉంటారు. మీరు అందరు సార్ని కన్సల్ట్ అయ్యి మీరు సబ్సిడీ ఎట్లా వస్- సబ్సిడీ ఎట్లా వస్తుందని కనుక్కోండి. ఆ, అది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ ఉంటుంది. అది ఈజీగా ఉంటుంది మీకు క్యారీ చేయడానికి. అదే యూరియా బస్తా అయితే ఇప్పుడు ఒక చోట నుంచి ఇంకో చోటకి తీసుకెళ్ళాలంటే మీకు ట్రాన్స్పోర్టేషన్కి కూడా ఖర్చు అవుతుంది. అదే యూరియా బ్యాట్ బాటిల్ అయితే ఈజీగా మీరు తీసుకెళ్ళొచ్చు. అది ఎట్లా వాడాలంటే two to four M L nano urea ఒక లీటర్ వాటర్లో కలిపి మనం పిచికారీ చేయాలి. ఎప్పుడంటే మొ- మొ- మొలకెత్తిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులలోపు మనం పిచికారీ చేయాలి. లేదా నాటు వేసిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులలోపు మనం పిచికారీ చేయాలి. ఫస్ట్ పిచికారీకి సెకండ్కి సేమ్ అదే డిఫరెన్స్ ఉండాలి, ట్వంటీ ఇరవై నుంచి ఇరవై ఐదు లోపు. ఆ, అదే వర్ మనం పిచికారీ చేసినప్పుడు వర్షం పడ్డది అనుకో, పన్నెండు గంటల లోపు వర్షం పడితే మీరు మళ్ళీ పిచికారీ చేయాలి. మనకి ఆరోగ్యమైన పంట అప్పుడు వస్తుంది. ది ఇది నానో యూరియా మనకి పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. అండ్ మనకి ప్ర రైతుల ఆ, భారతీయ శాస్త్రవేత్తలు దీన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. మీరందరూ ఉపయోగించాలి. మన గ- ఈ గ్రామంలో ప్రతి ఒక్క రైతు దీన్ని వాడాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Madam madam ఒక టూ మినిట్స్.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్, Union Bank of India senior branch manager Sangem. వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీ గారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వివిధ శాఖల నుండి వచ్చిన అధికారులకు మరియు లోహిత సారీ రామచంద్రపురం గ్రామ ప్రజలకు నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అని కేంద్ర ప్రభుత్వం వారు ఏదైతే ప్రజలకు ఉన్న అవగాహన ఎంతవరకు ఉంది ఈ ప్రభుత్వ పథకాల పైన అని చెప్పి ఒక మీటింగ్లో అరేంజ్ చేసి ప్రజలకు అవగాహన కల్పించడానికని ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా అన్ని సంబంధిత డిపార్ట్మెంట్స్, విద్య, వైద్య, ఆరోగ్యం మరియు అలాగే అగ్రికల్చర్, అలాగే బ్యాంకింగ్, అలాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్, అన్ని శాఖల వారిని సమన్వయం చేసి ఈ ప్రోగ్రాంను రూపొందించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని సంబంధిత అధికారులు మనకు అటెండ్ కాలేకపోయారు. ఎనీహో.